పెండ పెడుతుంది. ఏం చేస్తున్నావు అక్క? ఏమేమి కలిపినావు ఇంట్లో?
అయ్యో పెండ కొడుతున్నా, దీని గుడ్డకు కాలు బెనికింది. అయితే ఇట్లా చేస్తే మంచిగా అవుతుందని చేస్తాను. ఇలా పెండ, ఎర్రమట్టి, కొన్ని నీళ్ళు పోసి మసలు పెట్టి ఇట్లా కొడితే మంచిగా అవుతుంది, సెట్ అవుతుంది కాలు.
మరి ఎట్లా బెనికింది అక్క కాలు? ఒడ్డు మీదనా ఇలా రౌతు గిట్ల గుచ్చుకుపోయిందా?
ఒడ్డు మీదకి నడిచి వస్తా అంటే బెనికినట్టు అయింది, నడతలేదు.
పాపం. మేత బంద్ చేసిందా? మీకు ఎట్లా తెలిసింది మరి?
కుంటుతుందని సూదులు వేసి ఇచ్చినా కానీ తక్కువ కాలే. ఇట్లా ఈ ప్రయోగం చేస్తే మంచిగా అవుతుందని చేస్తాను.
చెప్పిర్రా? అదే మొత్తం తొంటి తొంటే పోయింది కదా, ఇక్కడ నుండి పడితే మీ దాకా మొత్తం బొక్కలే కనబడుతున్నాయి.
దాకా అదే ఇక ఒక్కొక్క కాడ ఉంటున్నా కూడా ఇదంతా ఎక్కడ పట్టుకున్నా కూడా అంత గుంజుతుంది కదా, అయితే అంత కొట్టాలి.
అదే అదే దానికి అవస్థ అవుతుందో ఏమో మరి, నోరు లేని జీవాలు పాపం. ఎన్ని సూదులు పడ్డాయి?
అయ్యో సూదులు వేసినా కానీ మంచిగా కాలే. అయితే కొడతాను, ఏం చేస్తా అంటే నడుస్తాను మంచిగా.
అదే అదే పాపం.
అయ్యో గోరువెచ్చగా చేయాలని పోతుంది అది.
ఎర్రమట్టి పెండ, పెండ ఎర్రమట్టి మొత్తం రెండు కలిపి ఉడికియాలనా అక్క?
ఉడికియాలి కొన్ని నీళ్ళు ఉడికి గోరువెచ్చగా అయినాక కొట్టాలి.
ఉడికించిన తర్వాత మళ్ళీ గోరువెచ్చగా అయినాక
ఉడుకు ఉడుకు కొడితే ఆయనతో పుండ్లు అవుతాయి మళ్ళీ.
మళ్ళీ తోలు ఎత్తది పాపం, ఒకటి పోయి ఒకటి అవుతుంది.
తోలు.
అదే ఈ కట్టకి ఇట్లా కట్టాలని ఐడియా మంచిగా వచ్చింది అక్క నీకు. అంటే ఇవరకు నీకు ఎక్స్పీరియన్స్ ఇట్లా చేసుడు ఇదే ఫస్ట్ టైమా?
ఇవరకు ఇట్లా చేసిన దీంతో 2-3 సార్లు ఇదే ఇక నేనే అట్లా ప్లాన్ చేసి ఇట్లా చేసి కొంచెం
అదే అదే ఓకే. ఇక చాలు, కొద్దిసేపు ఆగు మరి ఇక దానికి.
పట్టుకుంటుంది. ఇంకా స్నానం చేయాలి.
ఇక చాలు అన్నట్టు ఇక అది వెళ్ళిపోతుంది. అయ్యో కొంచెం గుంటుతుంది కదా.
ఓ మొన్న మొత్తం
తింటుంది అక్క మేత మంచిగా మేతుందా మరి?
నివరెత్తుంది అంత మంచిగా. తొండి మీద వండలే ఈ నొప్పి ఉండి.
ఓకే. ఒక్క సైడే పడుకుంటుంది ఇక నొప్పి.
ఇక ఇప్పుడు నిన్నటి వండుకుంటుంది.
దానికి కాలు బెనికినట్టుంది అసలు. ఆ ఒడ్డు కొత్త ఒడ్డు ఉన్నట్టున్నది దానికి, కొత్తగా అలవాట్లేదు.
మళ్ళా మీద కట్టేసినాము మేము మంచిగా.
మళ్ళీ దీనికి తల్లి చిన్నప్పుడు చనిపోయే వరకు కూడా దీనికి కొంచెం తెలియదు అక్క.
మేత ఎట్లా మేయాలి.
కొంచెం మేత ఎట్లా మేయాలి, ఎట్లా నెమరేయాలి, ఇక చిన్నప్పటి నుండి పాపం ఇట్లనే ఉన్నది అది. తల్లి లేని పిల్ల అయింది.